నెల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్య pariskara vedhika, ప్రజా దర్బార్లు సామాన్య ప్రజలకి పెద్దగా ఉపయోగం లేని వేదికలుగా అయ్యాయని అనుకుంటున్నారు. దీనికి కారణం, ఏదైనా ఒక ఫిర్యాదు ప్రజా సమస్య pariskara vedhika ద్వారా కానీ ప్రజా దర్బారు కానీ ఇచ్చినట్లయితే అది ఆ సమస్యను బట్టి సంబంధిత అధికారుల వద్దకు వెళ్తుంది. అక్కడ అధికారులు ఆ సమస్యని సరైన రీతిలో పరిష్కరించకుండా వారు అనుకున్న విధంగా, వాళ్ళకి కావాల్సిన విధంగా ఏవో ఒక application, ఒక దరఖాస్తు రాసి దాన్ని క్లోజ్ చేస్తున్నారు. అలా వాళ్ళు ఏమనైతే రాసి క్లోజ్ చేశారో ఆ కాపీని కూడా సంబంధిత ఫిర్యాదుదారికి ఇవ్వట్లేదు. కొంతమంది ఎంతో కొంత జ్ఞానం ఉన్న వాళ్ళైతే దాని మీద సెకండ్ స్టేజ్ అప్పీల్కి వెళ్తున్నారు. అది కాకపోతే ఈ యొక్క ఆయన చదువురాని వాడు లేదు వ్యవసాయదారుడు అయితే ఇక ఆయన ఆ ఫిర్యాదుకి ఉపయోగం లేకుండా పోతుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపై పర్యవేక్షణ చేసి ఈ ప్రజా సమస్య పరిష్కార వేదికలో కానీ ప్రజా దర్బార్లో కానీ వచ్చిన ప్రతి సమస్యకి కూడా సరైన పరిష్కారం జరిగేటట్లు మరింత పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్.